ఆయన కూడా ఎప్పుడు ఉంటాడు. సూర్యుడు, చంద్రుడు, అలాగే ఉదయం, రాత్రి, ఇవి కూడా ప్రకృతిలో అద్భుతాలు. ఎలా ఉదయిస్తుంది, ఎలా రాత్రి అవుతుంది? మీరేమైనా చేస్తున్నారా? నేనేమైనా చేస్తున్నాను? అంతా ప్రకృతిమయ, పరమాత్మమయం. అంటే సూర్య భగవానుడు ఒకటి, చంద్రుడు రెండు, మూడవది ఉదయం, నాలుగవది రాత్రి, ఐదవది పగలు, ఆరవది సాయంత్రం, ఏడవది నీ అంతరాత్మ. అన్నింటికంటే గొప్పది నీ అంతరాత్మ, అంటే నీ ఆత్మ. ఎన్నైనాయి? లెక్క పెట్టలేదా? 7, 7. తర్వాత నాలుగు వేదాలు, 11. యముడు ఎన్నైనాయి? పంచభూతాలు, ఆ? 17. 17 అయినాయా? 18 అయిపోయినాయా? నాలుగు వేదాలు, పంచభూతాలు, యముడు, అంతరాత్మ, సూర్యుడు, చంద్రుడు, పగలు, రాత్రి, ఉదయము, సాయంత్రం. అయిపోయినాయా? వచ్చినాయా 18? కన్ఫ్యూజ్ ఎందుకు అవుతుందండి? ఎన్ని వచ్చినాయి? పంచభూతాలు ఐదు, నాలుగు వేదాలు తొమ్మిది, మీ అంతరాత్మ 10. ఆ? యముడు 11, సూర్యచంద్రుడు పగలు రాత్రి, ఉదయం సాయంత్రం. వినబడతలేదండి. 17 అయినాయా? ఇంకోటి రాలేదా? ఏంటి మరి? ఇవన్నీ మనల్ని చూస్తున్నాయా లేదా? చూస్తున్నాయా? అంటే ఇంకోటి సస్పెన్స్ మీరే చెప్పాలి. నిజమండి, మీకు ఒక సస్పెన్స్ ఇవ్వకపోతే మీరు ఇప్పుడు నేను ఇక్కడ చెప్పిందంతా మర్చిపోతారు. ఆ ఒకటేంటో కనిపెట్టండి. ఇన్ని చెప్పిందాన్ని ఒకటెందుకు చెప్తలేను మరి? ఈ 17 గురించి ఆలోచించండి. ఇవి ఎందుకు వచ్చినాయి అంటే, ఇప్పుడు మన ప్రభుత్వం పేరు ఏంటండి? కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ ప్రతి దగ్గర సీసీ కెమెరాలు పెట్టింది కదా. సీసీ కెమెరాలు పెట్టి ఎవరెవరు ఏం చేస్తున్నారు వరకు అని తెలుసుకోవడానికి, అంటే అక్కడే ఉండి ఆయన అన్ని విషయాలు తెలుసుకుంటాడు ముఖ్యమంత్రి.
ఎవరు ఎక్కడైతే పొరపాటు చేస్తారో వాళ్ళ జాబ్ పోయింది. అంటే మన ప్రభుత్వం ఉన్న చోట కూర్చొని అన్ని సీసీ కెమెరాలు పెట్టి ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుని కెమెరాలు పెట్టి. మరి ఇది 5 సంవత్సరాల నుండి డూప్లికేట్ ప్రభుత్వం, ఒరిజినల్ ప్రభుత్వం ఒకటి ఉంది. ఏంటిదని? పరమాత్మ ప్రభుత్వం, సర్వాత్మ ప్రభుత్వం. సర్వాత్మ ప్రభుత్వం ఎప్పటికీ ఉండేది, ఈ లోకం పోయినా కూడా. అందుకే కదా సత్యనారాయణ వ్రతం అంటారు. సత్యనారాయణ వ్రతము ఎవరో చేస్తలేరండి, మనం సత్యంగా చేస్తున్నాం. మనం ఒరిజినల్ గా సత్యనారాయణ వ్రతం చేస్తున్నాం. అంటే సత్యం తెలుసుకునే మార్గంలో ఉన్నాం. చూడండి మనం సత్యం అంటే ఏంటిది? నాశనం కానిది ఏదైతే ఉందో దాని గురించి తెలుసుకుంటున్నప్పుడు మనం వ్రతం చేసినట్ట కాదా? మీరు సత్యనారాయణ వ్రతంలో కథలు వినండి. ఇంకోసారి నేను మిమ్మల్ని కలిసినప్పుడు అడుగుతా, లేకపోతే ఒక బుక్ తెచ్చుకోండి. ఎవరో చెప్తే అవసరం లేదండి, సత్యనారాయణ వ్రతం యొక్క బుక్ తీసుకురండి. ఆ కథలు ఒకసారి చదవండి, ఒకలాగా అర్థమైంది. 2, 3, 4, 5 సార్లు చదివిన తర్వాత మీరు నన్ను కలవండి, ఏం తెలుసుకున్నారో మీరు చెప్పండి నాకు. అక్కడ తీర్థం తీసుకోలేదని, ప్రసాదం తీసుకోలేదని కాదు పంతులు చెప్పేది అదే, ఆ సోదే చెప్తాడు పంతులు. కానీ ఆ బుక్కులో ఉన్న సత్యం ఏందో అంతరంగంగా అర్థం చేసుకునేది సత్యం వైపు నడిచే వాళ్ళు మాత్రమే అర్థం చేసుకుంటారు. సత్యం వైపు నడుస్తున్నారు వాళ్ళందరూ, అసత్యంలో జీవిస్తున్నారు. కథ చెప్పేవాళ్ళు, కథలు చేయించుకునే వాళ్ళు కూడా అసత్యం. సత్యనారాయణ వ్రతం చేసిన రోజు కూడా అబద్ధాలు ఆడతాం మనం. కానీ సత్యం వైపు జ్ఞానం నేర్చుకుంటున్న ఆత్మ వైపు, పరమాత్మ వైపు అంతరంగంగా జ్ఞానాన్ని అర్థం చేసుకుని మనం సత్యనారాయణ బుక్ చదివి చూస్తే మీకేం దొరుకుతుందో ఏ రోజన్నా నన్ను దొరకబట్టి అడగండి, ఏం దొరుకుతుందో చూడండి. నేను తెలుసుకున్నా ఆ సత్యం అన్ని చెప్పలేము ఒకటే క్లాసులో. అందుకని నిజమైన సత్యనారాయణ వ్రతం మనం చేస్తున్నాము. అందుకనే ఆ మూర్తి సార్ పేరు అంత గొప్పవాడైన. మరి ఇక్కడ మనము ఈ 17 కూడా ఏంటి అంటే, ఈ 18 కూడా ఏంటి అంటే మహాసాక్షులు ప్రకృతిలో ఉండి మనిషి ఈ కాలచక్రంలో తన జీవితంలో ఏ కర్మ చేస్తుండు, ఆ కర్మని తీసుకెళ్ళడానికి ఉన్న మహాసాక్షులే ఈ 18 మంది. నువ్వు ఏ కర్మ చేస్తున్నావో ఎవరు చూస్తలేమనుకుంటా. ఇప్పుడు మన ఇల్లు ఉందండి, 4 గోడల మధ్యలో ఇప్పుడు ఆ రూమ్ ఉంది.